ఈరోజు అందరికీ ఇష్టమైన పచ్చడి చేశాను. ఏం పచ్చడి తెలుసా? కొబ్బరి పచ్చడి. అంటే ఏ పచ్చడి అయినా అందరికీ ఇష్టమే, మన తెలుగు వారికైతే ఇంకా ఇష్టం. పచ్చిమిర్చి టమాటా పచ్చడి అన్నా, పల్లీల పచ్చడి అన్నా, చింతపండు పచ్చడి అన్నా, కారపొడి పచ్చడి అన్నా అందరికీ ఆల్మోస్ట్ అందరికీ ఇష్టం. నాకైతే మరీ ఇష్టం పచ్చిమిర్చి టమాటా పచ్చడి అన్నా, కారపొడి అన్నా చాలా ఇష్టం. చింతపండు పచ్చడి అన్నా మా అమ్మ చేసినప్పుడల్లా నాకు ఏ పచ్చడైనా నచ్చిద్ది, చాలా బాగా చేసిద్ది. అందుకు నేను మా అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. ప్లస్ ఇక్కడికి వచ్చినప్పుడల్లా చేసిద్ది కదా. ఆల్మోస్ట్ నేను చాలా మటుకు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను ఉల్లిగడ్డ పచ్చడి కూడా. ప్లస్ కారపొడి దంచి కోడిగుడ్డు పొడిని చేస్తారు చూడు, అదైతే ఇంకా చేసిద్ది బాగా. అలాంటి నేను మా అమ్మ దగ్గర బాగా నేర్చుకున్నా, భలే చేసిద్ది. ప్లస్ ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి మామూలుగా పొద్దున్నే లేవాల్సి వచ్చింది. పూజ చేసి మొన్న నాగుల చవితి రోజు కొబ్బరికాయలు కొట్టాం కదా, ఆ కొబ్బరికాయలు మిగిలాయి అనమాట. ఒక్కొక్క చెక్క తెచ్చుకుంటున్నాం కదా తెచ్చుకుంటాం కదా ఒక చెక్క నుంచి ఒక చెక్క తెచ్చుకుంటాం కాబట్టి సో రెండు చెక్కలు ఉన్నాయి. సో వెనకాల పా నల్లది ఉండిద్ది కదా కొబ్బరి వెనకాల, అది పూర్తిగా కంప్లీట్గా తీసేసాను. కంప్లీట్గా తీసి దోరగా వేయించాను అనమాట. పర్ఫెక్ట్గా వేగినాయి సూపర్గా. తర్వాత ఫస్ట్ నేను కొబ్బరి ముక్కలే రోట్లో వేసి దంచాను. ఎందుకంటే ఆ పచ్చిమిర్చి దంచిన తర్వాత కొంచెం తడిగా ఉంటే అతుక్కొని రావని ముక్కలు ఫస్ట్ కొబ్బరి ముక్కలే వేసి దంచాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఒక టమాటా వేసాను. అందులోనే కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు. ఇందులో కొబ్బరి చట్నీలో ఉల్లిగడ్డ అస్సలు వేయద్దు, ఎందుకంటే స్మెల్ వచ్చింది. అందుకే ఉల్లిగడ్డ వేయకుండా ఒక ఎల్లిపాయ, జీలకర్ర, నేను కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసాను. భలే మంచి వాసన వస్తుందన్నమాట అవి దంచుతుంటే. నాకు చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. కానీ కొబ్బరి పచ్చడి తింటేనే కొంచెం ప్రాబ్లం, ఎందుకంటే నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లం అయినా కానీ తింటాను. ఎవరికి ఇష్టం ఉండదు పచ్చళ్ళు అంటే. సో తినాలి, తింటాను కూడా.
సో మీలో ఎంతమందికి పచ్చడి అంటే ఇష్టం నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ప్లస్ నా ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. నేను ఇంకా మంచి వీడియోలు తీయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి కాబట్టి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అమ్మమ్మల దగ్గర, నాయనమ్మల దగ్గర, అమ్మల దగ్గరే కదా మనం పచ్చళ్ళు నేర్చుకునేది. ఎవరి దగ్గర నేర్చుకోవడం కుదరదు. ఇంకా పెళ్ళైన తర్వాత అత్తగారు అసలుగా నేర్పారు. మంచి వాళ్ళు అయితే పర్వాలేదు, దగ్గరుండి అన్నీ నేర్పిస్తారు, మన అమ్మలాగా చూసుకుంటారు మనల్ని. కానీ అమ్మ కొంతమంది ఉంటారు పట్టించుకోరు, మనమే చేసుకోవాలి. కొంచెం లేట్ అయితే చాలు గయ్యనని మీద పడతారు ఏదైనా లేట్ అయితే. అందుకు నాకు చాలా బాధ వేసిద్ది. కానీ ఈరోజు నాకు ఇష్టమైన పచ్చడి చేసుకుంటున్నాను కదా, సూపర్గా ఉందన్నమాట. నాకు చాలా ఇష్టం పచ్చళ్ళు అంటే. అందుకే ఏ పచ్చడి నూరుకున్నా కానీ ఫస్ట్ రోట్లు మిక్సీ పడదామనుకున్నా, కానీ ఎందుకో నాకు మిక్సీ అంత ఎప్పుడో ఒకసారి పడతాను మిక్సీ కూడా, చాలా రేరు. ఆల్మోస్ట్ నేను రోట్లోనే నూరుకుంటాను, నాకు అదే ఇష్టం. ఈరోజు మిక్సీ పడదాం అనుకుని మిక్సీ గిన్నెలోనే వేసాను, కానీ నచ్చక నా మనసుకే మళ్ళీ రోట్లోనే నూరుకున్నాను. ప్లస్ మా ఆయనకు కూడా నచ్చదు మిక్సీ పట్టడం, అందుకే అతన్ని బాధ పెట్టడం ఎందుకని ఇంకా రోట్లోనే నూరాను. ఇవి కొబ్బరి ముక్కలు చిన్నగా కట్ చేసి వెనకాల పీ అది నల్ల తీసేసి దంచాను కదా, దంచుతుంటే మంచి వాసన వస్తుంది. ఎందుకంటే అందులోనే కొంచెం జీలకర్రను మిరియాలు వేసి వేయించాను, ఆ స్మెల్ బయటకు వచ్చేస్తుంది. భలే ఉండిద్ది కదా పచ్చడి నూరితే. ఇందులోకి మనం ఆమ్లెట్ వేసుకున్నా బాగుండిద్ది, లేకపోతే అప్పడాలు వేయించుకొని తిన్నా, లేకపోతే చారు చారు చేసుకొని తింటే ఇంకా బాగుండిద్ది. కానీ నేను ఏం చేయలేదు, ఓన్లీ పచ్చడి ఒకటే నూరాను. కుదిరితే మా అబ్బాయి అడిగితే ఆమ్లెట్ వేస్తాను. పాపం వాడు డ్యూటీకి వెళ్ళేసి వచ్చి పండుకున్నాడు, నైట్ డ్యూటీ. ఇప్పుడు మాత్రం లెగడు, తప్పకుండా రెండు అయిద్ది. సో మా ఆయనకు కూడా డ్యూటీకి టైం అవుతుంది, మధ్యాహ్నం డ్యూటీలే, ఇప్పుడు కాదు.
అతని డ్యూటీ టైం కల్లా అంతా అయిపోయింది. ఒక వరుస తినేసి కూర్చుంటా, ఎందుకంటే మార్నింగ్ ఏం తినను కదా, మధ్యాహ్నమే ఏదో ఒకటి తింటాను. సో ఇంతకుముందు చిన్నప్పుడు చాలా బక్కగా ఉండేదాన్ని, పెళ్ళైన తర్వాత కొంచెం లావైనా, మళ్ళీ ఇప్పుడు కొంచెం తగ్గిపోయా, ఎందుకో తెలీదు తగ్గాను చాలా మటుకి. సో ఇలాంటి పచ్చళ్ళు నూరుకున్నప్పుడే నేను ప్రశాంతంగా హాయిగా తినేస్తాను ఏదైనా. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లస్ వర్షాకాలం మళ్ళీ ఏమో వానలు ఉంటున్నారు. ప్లస్ ముఖ్యంగా ఫ్రెండ్స్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. Please friends take care. ఫ్యామిలీని గుర్తుపెట్టుకుని వెళ్ళండి. కొంచెం మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తాగుడు తగ్గించండి ఫ్రెండ్స్, తాగకండి. మా ఇంట్లో వాళ్ళకి అదే కదా భయం. సో లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
బాగుంది, సూపర్గా ఉంది.
బిస్కెట్లను మరి అన్నం పైన బియ్యం పెట్టారు. మరి ఎవరు తిన్నారు? వాళ్ళ అమ్మ పొద్దున్నే పోయింది. అదే తిన్నాడు.